మనకు ఇక్కడ టాటా టాటా వాళ్ళ షోరూమ్ దగ్గర నుంచి కానీ సిఎంఆర్ షోరూమ్ దగ్గర నుంచి మూడు యూజీడీ మ్యాన్ హోల్స్ ఉన్నాయి మేడం. ఒక కారు వంద స్పీడ్ లో పోతున్నప్పుడు వెనకొచ్చే బండి కూడా ఇంచుమించు డెబ్బైలో పోతూ ఉంటుంది. సెంటర్ లో మ్యాన్ హోల్ గుంటలు ఉన్నాయి మేడం. ఒక బండి పడిపోయిందంటే ఫ్యామిలీ పడిపోతున్నారు. కనీసం రోడ్డు వేసేటప్పుడు మన యూజీడీ సెక్షన్ కానీ, ఆర్ఎంపీ వాళ్ళు కానీ, మన ఎన్ఎంసీ వాళ్ళు కానీ ఆ మ్యాన్ హోల్ ని సరిచేయాలని ఆలోచన ఎందుకు రాదు? వాళ్ళ పిల్లలు, వాళ్ళ బిడ్డలు, వాళ్ళ ఇల్లు దాంట్లో మ్యాన్ హోల్ పడిపోతేనో అక్కడి నుంచి గుంటలో పడిపోతేనే మనకు తెలిసి వస్తుంది. కానీ మిగతా సామాన్య ప్రజలు పడినప్పుడు దాని గురించి రియాక్షన్ ఉండడం లేదు మేడం. అక్కడ మూడు మ్యాన్ హోల్స్ ఉన్నాయి, యూజీడీ మ్యాన్ హోల్స్. ఒక్కొక్కటి హాఫ్ ఫీట్ లోతున్నాయి. హాఫ్ ఫీట్ లో కారు పోతున్నప్పుడు మనకి ఇది ఉంది అని తెలియడం లేదు మేడం. సరే, నడి రోడ్లో ఉన్నాయి. ఈ నడి రోడ్లో ఉన్న యూజీడీ మ్యాన్ హోల్స్ ని రోడ్డు వేసేటప్పుడు కనీసం రోడ్డు లెవెల్ చేయాలన్న ఆలోచన మన అధికారులకు ఎందుకు రావడం లేదు? ఇవి ఎంత ఇంపార్టెంట్ అంటే కొన్ని వేల మంది కొన్ని బైకులు తిరిగే ఏరియా మేడం. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వీక్ లోనే దీన్ని కంప్లీట్ చేస్తారని, మా సిటీ కాన్స్టిట్యున్సీ కాకపోయినా రోడ్డు అందరూ వాడుకునేది కాబట్టి మీకు తెలియజేస్తూ వస్తున్నాం మేడం.
రెస్పాండ్ అవ్వలేదని ఇస్తే చాలు.
ప్రతి సమస్యని లెటర్ పూర్వకంగా తీసుకొస్తాం మేడం.
మేనల్లో ఆప్కాస్ ఉద్యోగులు అరవై మందికి జీతాలు ఆపి వాళ్ళని ఇబ్బంది పెట్టారు. ఎందుకు ఆపాల్సి వచ్చింది? వారిపై ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? ఆప్కాస్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని నిరుద్యోగుల నుంచి లంచాలు తీసుకుంటున్నట్లు అప్పట్లో ఆప్కాస్ వాళ్ళపై అభియోగాలు ఉన్నాయి మేడం. వాటిపై విచారణ చేసి తగిన చర్యలు తీసుకుంటారని నేను మీ తరఫున కమిషనర్ గారికి కూడా డిమాండ్ చేస్తున్నాను మేడం. దీని గురించి కొంచెం వివరిస్తారని కోరుకుంటున్నాను.
ఆ ఎంప్లాయీస్ మళ్ళీ సార్ ఇప్పుడు మనం ఆప్కాస్ ఎంప్లాయీస్ కి జీతాలు తీసేసి ఆపేసాం కదా, ఇప్పుడు మళ్ళీ వాళ్ళని మనం తీసుకున్నాము జీతాలు ఎందుకు ఆపారని రీజన్ అడుగుతున్నారు డిప్యూటీ మేయర్ గారు.
ఆఫీస్ క్లర్కుల మీద ఎటువంటి మీ చర్యలు తీసుకుంటాయి అనే దాని గురించి వివరిస్తారు.
ఎందుకు
ఇబ్బంది పడుతున్నారో మనకు ఎదుర్కొన్నారు. ఎవరికైనా.
చేయుటకు రెండు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయలు పెట్టుకోవడం జరిగింది. బిఆర్ హై స్కూల్ కి బస్సుల్ని కొనుగోలు చేయడానికి ఐదు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అన్ని తీర్చేందుకు గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా చేయడం జరుగుతుంది కాబట్టి అధికారులందరికీ కూడా ఆ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ.